పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, ycp వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి.
అధికారులపై నేతలు ఆగ్రహం వ్యక్తం చేయడాన్ని తరచూ చూస్తూనే ఉంటాం. కానీ అధికారులపై నేతల కుటుంబ సభ్యుల పెత్తనం కాస్త అరుదు. అలాంటి ఘటన కూటమి ప్రభుత్వంలో తొలిసారిగా జరిగింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి స్థానిక ఎస్ఐతో దురుసుగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో వెంటనే సీఎం chandrababu నష్ట నివారణ చర్యలు చేపట్టారు. సదరు మంత్రితో నేరుగా ఫోన్లో మాట్లాడారు. ఇలాంటి వ్యవహారాలు సహించేది లేదన్నారు. అధికారులతో మర్యాదగా మసులుకోవాలన్నారు. ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటానని మంత్రి రాంప్రసాద్ రెడ్డి సీఎం chandrababu కి హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా మొదలైంది. సీఎం chandrababu కూడా ఉదయం ఆరు గంటలకే తొలి పెన్షన్ పంపిణీ చేశారు. ఆయనతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర స్థానిక నేతలు కూడా తమ తమ ప్రాంతాల్లో పెన్షన్లు పంపిణీ చేశారు. రాయచోటి ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఆమె కాన్వాయ్కి సెక్యూరిటీగా రావాల్సిన ఎస్ఐ కాస్త ఆలస్యంగా రావడంతో అసలు కథ మొదలైంది. ఆలస్యంగా వచ్చిన ఎస్ఐని ఆమె నోటికొచ్చినట్టు మాట్లాడారు. అప్పుడే తెల్లారిందా, పెళ్లికొచ్చానని అనుకుంటున్నావా అంటూ తోటి సిబ్బంది ముందే ఆయన అవమానించారు. నీకు ప్రభుత్వం జీతం ఇస్తుందా లేక ycp వాళ్ళు ఏమైనా ఇస్తున్నారా అంటూ అసందర్భంగా కూడా మాట్లాడారు ఆమె. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ycp వాళ్ళు కూడా కూటమి పాలన అలాగే ఉంటుందంటూ ట్రోలింగ్ మొదలుపెట్టారు. దీంతో వెంటనే సీఎం chandrababu రంగంలోకి దిగారు.